హాయ్ హలో అండి, welcome back to Vijayawada Auction Properties. ఈరోజు మీరు చూడబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ ప్రైమ్ లొకేషన్లో G plus one individual house bank ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. అప్పుడే మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. సో ఈరోజు మనం చూస్తున్న ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో అజిత్ సింగ్ నగర్ ఏరియాలో అరవై ఆరు గజాల్లో నిర్మించిన G plus one individual house కేవలం ముప్పై ఐదు లక్షలకే సేల్కి అయితే వచ్చింది. ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ అండ్ సౌత్ కార్నర్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి ఒకవైపున ముప్పై మూడు అడుగులు, మరోవైపున పద్దెనిమిది అడుగుల రోడ్డు అయితే ఉన్నాయి. అందువల్ల ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక ఇంటి విషయానికి వస్తే కింద ఒక సింగిల్ బెడ్రూము, పైన ఒక సింగిల్ బెడ్రూమ్ కింద వన్ బిహెచ్కే లాగా చేశారండి. కింద వైపు మనకి మూడు రూములుగా కింద వాళ్ళు నిర్మించడం జరిగింది. మీరు కింద వైపున మీరు రెంట్స్కి ఇచ్చేసుకుని పైన మీరు రెసిడెన్షియల్గా యూజ్ చేసుకోవడానికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ చేసుకోవచ్చు. మీకు రెంట్స్ కూడా వస్తాయి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీని చూస్తున్నారో వాళ్ళకి కరెక్ట్గా సూట్ అవుతుందండి ఈ ప్రాపర్టీ అనేది. మీరు తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీలో మనకి గ్రౌండ్ బోర్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే మున్సిపల్ వాటర్ కూడా ఉంది. ఎవరైతే ముప్పై నలభై లక్షల్లో ఇల్లు తీసుకోవాలని చెప్పి చూస్తున్నారో, చిన్న బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి సరిగ్గా సరిపోతుందండి ఈ ప్రాపర్టీ అనేది. చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మంచి ఆఫర్ మళ్ళీ రాదు. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మీకు ఈ ప్రాపర్టీ సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా చేయిస్తామండి. సో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.